Hi friends, welcome to Nishi Vlogs. ఈరోజు నేను చెప్పాలనుకున్న కథ పేరు బంగారు జింక. ఒక ఊరిలో రంగయ్య అనే పేదవాడు ఉండేవాడు. అతడు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తీసుకొచ్చి ఊళ్ళో అమ్ముతూ ఉండేవాడు. అతని భార్య కమలమ్మ, ఆమెకు ఆశ ఎక్కువ. ఆశ అని అనకూడదు కానీ అత్యాశనే కమలమ్మకి ఎక్కువగా ఉండేది. ఒకరోజు రంగయ్య కట్టెల కోసం అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక చోట వేటగాడు అల్లిన ఉచ్చులో ఒక బంగారు జింక పాపం చిక్కుకుని కనిపించింది రంగయ్యకు. రంగయ్య జాలిపడి ఆ జింకను వలలో నుంచి విడిపించాడు. అప్పుడు ఆ జింక, నువ్వు నా ప్రాణాలను రక్షించావు, నువ్వు ఏది కోరితే అది ఇస్తాను, నీకు కావాల్సింది కోరుకో అని చెప్పింది జింక. నా భార్యను అడిగి వచ్చి కోరుకుంటాను అని చెప్పి ఇంటికి వచ్చి జరిగిందంతా భార్యతో చెప్పాడు రంగయ్య. నువ్వు వెంటనే వెళ్ళి మనకు ఒక ఇల్లు కావాలని అడుగు అని చెప్పింది భార్య. భార్య చెప్పిన ప్రకారం రంగయ్య ఇల్లు కావాలని బంగారు జింకను కోరాడు. జింక రంగయ్య కోరిన కోరిక ప్రకారం ఒక ఇల్లు ఇచ్చింది. కొంతకాలం గడిచింది. కమలమ్మకు మేడలో ఉండాలన్న కోరిక కలిగింది. భర్తను అడవికి పంపింది. రంగయ్య వచ్చి అడగగానే బంగారు జింక మేడను కూడా ఇచ్చింది. మరి కొంతకాలానికి కమలమ్మకు మరీ అత్యాశ పెరిగిపోయింది. రాజ్యం, ఆ రాజ్యానికి రాణి కావాలనే కోరిక కలిగింది కమలమ్మకు. రంగయ్య అడగగానే బంగారు జింక ఆ కోరికను కూడా జి తీర్చింది. మరికొన్ని రోజులకు కమలమ్మకు వింత వింత కోరికలు కలిగేవి. ఒకరోజు మరీ విచిత్రమైన కోరిక కోరింది. రంగయ్య వెనక ముందు ఆలోచించకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి, నా భార్య సూర్యచంద్రులు తన ఇంట ఉండాలని కోరుకుంటుంది అని చెప్పాడు. అప్పటికే కోరికలన్నింటినీ అయిష్టంగానే తీరుస్తున్న బంగారు జింకకు ఆ కోరిక వినగానే చాలా కోపం వచ్చింది. సూర్యచంద్రులు తన ఇంట్లో ఉండాలనుకోవడం ఎంత మూర్ఖమైన కోరిక అనుకునింది బంగారు జింక. నీ భార్యకు సూర్యచంద్రులను ఇంట్లో పెట్టుకోవాలని కోరిక ఉందా? అయితే మీరు చెట్టు కింద ఉంటే సరి అని బంగారు జింక ఇంతకు ముందు తను ఇచ్చిన వరాలన్నింటినీ వెనక్కి తీసుకుంది. మాయమైపోయింది. రంగయ్య ఇంటికి తిరిగి వచ్చేసరికి కమలమ్మ ఒక చెట్టు కింద దిగాలుగా కూర్చుని ఏడుస్తూ కనిపించింది. ఈ కథ ద్వారా మన ఈ కథ ద్వారా మనకు తెలిసిన నీతి ఏంటంటే, దురాశ దుఃఖానికి చేటు. ఉన్నదానితో సంతృప్తి చెందాలే కానీ లేని దానికోసం చేతులు చాచకూడదు అని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు.